రెండు రోజుల వయసున్న శిశువు అపహరణకు గురి కావడం తీవ్ర సంచలనానికి దారితీసింది. నల్గొండ జిల్లా మోత్కూరు గ్రామానికి చెందిన షహీనాకు పురిటి నొప్పులు రావడంతో ఇరవై నాలుగో తేదీన గాంధీ ఆసుపత్రిలో చేర్పించామని ఆమె భర్త తెలిపారు. అదే రోజు ఉదయం బాబుకు జన్మనివ్వగా కొన్ని టెస్టుల కోసం బాబును వదిలి వెళ్లామన్నారు. తిరిగి వచ్చి చూసేసరికి బాబు కనిపించకపోవడంతో అవుట్ పోస్టులో ఫిర్యాదు చేశామని తెలిపారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి సీసీ కెమెరాల ఆధారంగా ఒక మహిళ చిన్నారిని అపహరించినట్లు గుర్తించారు. అనంతరం కొద్ది గంటల్లోనే సురక్షితంగా శిశువును తల్లిదండ్రుల వద్దకు చేర్చారు పోలీసులు.